ఆంధ్రప్రదేశ్ భాజపా అధ్యక్ష స్థానం నుంచి దగ్గుబాటి పురందేశ్వరికి ఉద్వాసన పలకనున్నారా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వస్తోంది ఆ పార్టీ ఢిల్లీ వర్గాల నుంచి. మరో నాలుగు నెలల్లో ఏపీ అసెంబ్లీతో పాటు లోక్సభకు ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో తన పరిస్థితిని మెరుగుపరుచుకోవడంపై కమలం పార్టీ దృష్టి పెట్టింది. తెలుగుదేశానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పురందేశ్వరిని అధ్యక్ష స్థానం నుంచి తప్పించాలని భాజపా భావిస్తోందట. దాదాపు ఆరు నెలల కిందట పురందేశ్వరిని ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా నియమించారు. రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా ఆమెకు అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఆమె సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలను తమ పార్టీలకు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో పార్టీ పటిష్టానికి బాటలు వేయాలని అధిష్టానం అనుకుంది. ఆమె వ్యవహార శైలి తెలుగుదేశానికి మద్దతుగా ఉందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. తెలుగుదేశం అడుగుజాడల్లో నడుస్తూ chandrababu కు అనుకూలంగా పనిచేస్తున్నారని సొంత పార్టీ నేతలే ఆమెపై విమర్శలు ఎక్కుపెట్టారు. chandrababu అరెస్ట్, ఢిల్లీ పెద్దలతో ఆమె లోకేష్ను కలపటానికి తీవ్రంగా ప్రయత్నించడం కూడా వివాదాస్పదమైంది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు కొత్త అధ్యక్ష నేతృత్వంలో వెళ్లాలని భాజపా నాయకత్వం నిర్ణయించినట్టు తెలిసింది. తెలంగాణలో కూడా పార్టీ అధ్యక్ష స్థానానికి కొత్త వ్యక్తి రాబోతున్నారు. మళ్లీ బండి సంజయ్కే పార్టీ పగ్గాలు అప్పగించాలని మోడీ, షా జోడీ యోచిస్తున్నారు. త్వరలోనే ఈ విషయమై అధికారికంగా సమాచారం అందనుంది. ఇక ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందస్తు ఎన్నికలకు వెళ్లే అవకాశాలున్నాయంటూ ప్రచారం జరుగుతోంది. వివిధ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల నియామకం, పార్టీ సమావేశాల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలనే ys jagan వ్యాఖ్యలు ముందస్తు ఊహాగానాలకు కారణమయ్యాయి. అయితే ఈ ప్రచారానికి తెరదించుతూ కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. ఏపీ అసెంబ్లీ గడువు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారుతో ముగుస్తుందని ఈసీఐ కీలక ప్రకటన చేసింది. దీంతో ఇక ఏపీలో ముందస్తు ఎన్నికలు ఉండవనే క్లారిటీ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికలతో పాటే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న ఆంధ్రప్రదేశ్లో అధికారుల బదిలీకి ఈసీ ఆదేశాలు జారీ చేసింది. మూడేళ్లకు పైగా ఒకే చోట పనిచేస్తున్న అధికారులను బదిలీ చేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. పోలీసు శాఖకు కూడా బదిలీ నిబంధనలు వర్తిస్తాయని ఎన్నికల సంఘం పేర్కొంది. ఇదిలా ఉంటే ఇవాల్టి నుండి రెండు రోజుల పాటు కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల బృందం ఏపీలో పర్యటించనుంది. డిప్యూటీ ఎన్నికల కమిషనర్లు ధర్మేంద్ర శర్మ, నితేష్ వ్యాస్లతో కూడిన ఏడుగురు సభ్యుల బృందం ఇవాళ అంటే శుక్రవారం ఏపీకి రానున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీలతో పాటు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ఈసీ బృందం సమావేశమై రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల సన్నద్ధతపై చర్చించనున్నారు. రెండు రోజుల పాటు విజయవాడ నోవోటెల్ హోటల్లో ఈసీ బృందం సమీక్షా సమావేశాలు చేపట్టనుంది. ఇందుకోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లను రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు పరిశీలించారు. సీఎస్, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ఈసీ బృందం సమావేశమై ఎన్నికల ఏర్పాట్లపై చర్చించనుంది. మొత్తానికి ఎన్నికలు దగ్గర పడుతుండటంతో బీజేపీ ప్లాన్ ఎలా ఉంటుందో వేచి చూడాలి.